హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. Welcome to our channel. ఈ రోజైతే నేను కాకరకాయతో 5 ఇంట్రెస్టింగ్ రెసిపీస్ అయితే చూపిస్తున్నాను. ముందుగా కాకరకాయలను ఒక అర కేజీ తీసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. నేనైతే టూత్ బ్రష్తో క్లీన్ చేసుకోవడం నాకు అలవాటు. క్లీన్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అరకప్పు నూనె వేసుకొని ఒక కప్పు ఉల్లిపాయ తరుగుని, 4 పచ్చిమిర్చి చీలికలను వేసుకొని ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని 1.5 స్పూను రాళ్ళ ఉప్పును కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మూత తీసుకొని బాగా కలుపుకొని ఇందులో 2 చెంచాల కర్రీ కారం వేసుకోవాలి. అలాగే పావు చెంచా పసుపుని యాడ్ చేసుకొని తరిగిన చుక్కకూరను యాడ్ చేసుకోవాలి. ఈ చుక్కకూర నేను 3 కట్టలు తీసుకోవడం జరిగింది. క్లీన్ చేసి కడిగి ముక్కలుగా కట్ చేసుకున్నాను. కాకరకాయ కూర అనగానే చేదుగా ఉంటుందని చాలామంది చింతపండు ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. అలా చింతపండు వాడకుండా చుక్కకూర వేసుకొని చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. చుక్కకూర వేసిన తర్వాత మరొక 2 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గనిస్తే మనకి కూర అనేది ఈ విధంగా తయారవుతుంది. ఒకసారి మూత తీసి బాగా కలుపుకున్న తర్వాత రుచి చూసుకొని ఉప్పు తక్కువైతే వేసుకోవాలి. చుక్కకూర పులుపుగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు పడుతుంది. ఇలా తగినంత ఉప్పు వేసుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టుకుని 1 నిమిషం పాటు కుక్ అవనిస్తే టేస్టీ టేస్టీగా హెల్దీగా ఉండే కాకరకాయ చుక్కకూర కర్రీ రెడీ అయిపోతుంది. రైస్లోకి కాకుండా రోటీలోకి, చపాతీలోకి, దోశల్లో కూడా ఈ కర్రీ బాగుంటుంది. ఇప్పుడు ఒక ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. సెకండ్ రెసిపీ చూద్దాము. కాకరకాయలను క్లీన్ చేసుకొని ఇలా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. తడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని 4 రెబ్బల కరివేపాకు, అరకప్పు పుట్నాల పప్పు, 4 ఎండుమిర్చి, పావు చెంచా పసుపు, చిటికెడు ఇంగువ వేసుకొని 4 జీడిపప్పు గుళ్ళను వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ స్టవ్ పై పెట్టుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని 6 నుంచి 8 చెంచాల నూనె వేసుకొని చక్రాల్లా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఈ కాకరకాయ చక్రాల ముక్కలను బాగా కలుపుకున్న తర్వాత 1 చెంచా మెత్తని ఉప్పు, అర చెంచా పసుపు వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని 1 నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఫ్లేమ్ మాత్రం లోలోనే పెట్టుకోవాలి. 1 నిమిషం అయిన తర్వాత మరొకసారి మూత తీసి బాగా కలుపుకొని మరొక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఇలా 2 నిమిషాలు మగ్గిన తర్వాత 1 చెంచా కారం, 1 చెంచా మెత్తని ఉప్పు, అలాగే పుట్నాల పప్పు మిశ్రమాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పుట్నాల పప్పు మిశ్రమం వేసుకున్న తర్వాత ఇలా కలుపుతూనే ఉండాలి.
మనం వేసిన కాకరకాయ ముక్కలకు ఈ పుట్నాల పప్పు మిశ్రమం బాగా పట్టే వరకు, అంటే పెనంలో పొడి పొడిగా ఉండకుండా ఇలా ముక్కలు మాత్రమే కనబడేలా ఉండేటట్లు బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఈ పొడినంతా వేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఈ కాకరకాయ చక్రాల ఫ్రై గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే ఈ రెసిపీ రెడీ అయినట్లే. ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చేదు ఇష్టం లేని వారికి ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. మరో రెసిపీ చూద్దాము. ప్యాన్ వేడి చేసుకొని పావు కప్పు నూనె వేసుకొని 1 స్పూను ఆవాలు, స్పూనున్నర మినప్పప్పు, 2 చెంచాల పచ్చిశనగపప్పు, అలాగే 4 ఎండుమిర్చి ముక్కలు చేసి 4 రెబ్బలు కరివేపాకును వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇందులోనే అర చెంచా పసుపు వేసుకొని తరిగిన కాకరకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇలా కాకరకాయ ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత 1 చెంచా మెత్తని ఉప్పుని వేసుకొని బాగా కలిపి మూత పెట్టుకొని 1 నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఇలా 1 నిమిషం పాటు మగ్గిన తర్వాత మూత తీసుకొని చేదు అంటే ఇష్టం లేనివారు 1 చెంచా బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత 30 సెకండ్ల పాటు మగ్గిన తర్వాత తగినంత ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరొక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఎక్కువ సమయం లేనప్పుడు ఇలా సింపుల్గా చేసుకుంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం మన సొంతమవుతుంది. వర్కింగ్ ఉమెన్స్ టైం తక్కువగా ఉన్నప్పుడు, ఇంట్లో ఒకరిద్దరే ఉన్నప్పుడు ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నాలుగవ రెసిపీ చూద్దాము. ఈ రెసిపీలో కాకరకాయలను చక్రాల్లా కట్ చేసుకొని తడి లేకుండా నీడలో ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న ముక్కలను పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ స్టవ్ పై పెట్టుకొని పావు కప్పు నువ్వులను, గుప్పుడు ఎండుమిరపకాయలను వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత నువ్వుల మిశ్రమాన్ని తీసి పక్కన పెట్టుకొని ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మీడియం హీట్లో ఫ్లేమ్ని పెట్టుకొని చక్రాల్లా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలను వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించడానికి 5 నుంచి 6 నిమిషాల సమయం పడుతుంది. ఈ రెసిపీ తినడానికి వెరైటీగా టేస్టీగా ఉండాలి అని అనుకునే వారికి చాలా బాగా నచ్చుతుంది. కానీ ఇది ఆరోగ్యకరమైన రెసిపీ కాదు. ఎందుకంటే ఇది వేయించడం వల్ల పూర్తిగా చేదు అనేది పోతుంది. చేదు ఇష్టం లేదనుకునే వారికి ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది. ఇలా కాకరకాయ ముక్కలను మొత్తం వేయించుకున్న తర్వాత అరకప్పు వేరుశనగ పిక్కలను అలాగే గుప్పెడు కరివేపాకుని నూనెలో వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నువ్వులు, ఎండుమిర్చిని, 10 వెల్లుల్లి రెబ్బలను మిక్సీ జార్లో వేసుకొని అలాగే చక్రాల్లో కట్ చేసి వేయించుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకొని బరకగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పౌడర్ని ఒక బౌల్లోకి వేసుకొని అందులోనే మెదిపిన వెల్లుల్లిపాయలను ఒక అర డజన్ వేసుకొని వేయించిన పల్లీలను, కరివేపాకును, తగినంత ఉప్పును, 2 చెంచాల ధనియాల పొడిని వేసుకొని బాగా కలుపుకుంటే కమ్మ కమ్మని కాకరకాయ పొడి రెడీ అయిపోతుంది. ఈ పొడి నెల వరకు నిలవ ఉంటుంది. సింపుల్గా, చాలా ఈజీగా, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఐదవ రెసిపీ చూద్దాము. మీడియం సైజు కాకరకాయలను తీసుకొని బాగా క్లీన్ చేసుకొని 2 ముక్కల్లా కట్ చేసుకొని లోపలి భాగం ముదిరిపోయిన పిక్కలుంటే బయటకు తీసివేసి పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 3 ఉల్లిపాయలను పెద్దగా నిలువుగా కట్ చేసుకొని అరడజను పచ్చిమిర్చిని వేసుకొని 1 చెంచా చింతపండును, అర చెంచా పసుపును, తగినంత ఉప్పును, అలాగే 1 చెంచా జీలకర్రను, అలాగే అరడజను వెల్లుల్లి రెబ్బలను వేసుకొని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ స్టవ్ పై పెట్టుకొని పావు కప్పు నూనెను వేసుకొని కట్ చేసి రెడీగా పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని 3 నిమిషాల పాటు ఎర్రగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 4 స్పూన్ల నూనె యాడ్ చేసుకొని మీడియం హీట్ పెట్టుకొని 2 కరివేపాకు రెబ్బలను వేసుకున్న తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకొని పేస్ట్ వేయగానే మనం వేయించి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని 3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. కాకరకాయ కోన్ మసాలా ఫ్రై రెడీ అయిపోయినట్లే. తినడానికి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఈ వంటలన్నీ ఎలాగున్నాయో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.